మళ్ళీ మీరు వారితో కాంట్రాక్ట్ లో ఉండొచ్చు అని చెప్తూ, this knowledge which allow you to gather and understanding, so one day you look up in the sky, you can see it without the trepidation. ఇది మనకు వచ్చింది కదా. ఈ జ్ఞానాన్ని కనుక మీరు నేర్చుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు అలా మీరు డాబా మీద పండుకొని, పచ్చిక బయలు మీద పండుకొని ఆకాశంలో అలా చూసినప్పుడు ఆ మిలమిల మెరిసే నక్షత్రాలని, నక్షత్రాల మధ్యలో ఉండేటువంటి మీ బిగ్ బ్రదర్స్ ని, మీ అద్భుత ఆత్మీయ ఆధ్యాత్మిక సహోదరుల్ని ఏ మాత్రం భయం లేకుండా మీరు చూడగలుగుతారు. ఏ మాత్రం భయం లేకుండా మీరు చూడగలుగుతారు. ఎంతో ఆనందంగా తృప్తిగా చూడగలుగుతారు. ఇప్పుడు మీరు నేర్చుకుంటున్నటువంటి ఈ జ్ఞానం వద్ద ఏ భయాలు మీకు ఉండవు. ఏ ఆకారాలు ఏ రూపాలు మీకు కనబడ్డా కూడా అవన్నీ వారి యొక్క జ్ఞాన స్వరూపాలే. వారు ఒక్కొక్కసారి భయంకరమైన ఆకారంలో కూడా ఒక్కొక్కసారి ఎప్పుడైనా, అది కూడా ఎందుకు అంటే మీరు కేవలం ఆకారానికి మాత్రమే పరిమితమై ఉన్నారా, లేకుంటే ఆ ఆకారం వెనక దాగున్నటువంటి జ్ఞానానికి ప్రాముఖ్యత ఇస్తున్నారా అని మిమ్మల్ని చెక్ చేయడం కోసం కూడా వాళ్ళు ఒక్కసారి అలా వస్తారు. వారు ఏ ఆకారంలో వచ్చినా ఒక అద్భుతమైన, ఇప్పుడు చూడండి, రామ్తా ముందు జేజే 6-7 ఫీట్స్ అట్లా కనబడితే జేజీ ఫస్ట్ గా భయపడలేదు. అరే భలేగున్నావే నువ్వు, ఎవరు నువ్వు అంటది. అలా మన కళ్ళ ముందు ఎవరు ఏ ఆకారంలో ప్రత్యక్షమైనా కూడా వాళ్ళందరినీ కూడా ఆకారంతో సంబంధం లేకుండా వారిలో దాగున్నట్టు ఖచ్చితంగా వారు బిగ్ బ్రదర్సే. మిమ్మల్ని కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మీ బిగ్ బ్రదర్సే. వాళ్ళని ఆహ్వానించండి. వాళ్ళు మీ కళ్ళ ముందు ఎలా ప్రత్యక్షమైనా కూడా మీరు సమ్మతించండి. భయపడి కెవ్వున కేకేశారనుకోండి, మళ్ళీ ఎప్పుడు రారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇంత జ్ఞానం ఎందుకు చెప్ప.